హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? వీడియోస్కి అయితే చాలా గ్యాప్ వచ్చేసిందండి. కొన్ని కారణాల వల్ల అయితే వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే పెడుతున్నాను. మీరు వీడియో ఫ్రెండ్స్ అలాగే నా చిన్ననాటి స్కూల్ ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్ అయితే ఏర్పాటు చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో చిన్ననాటి జ్ఞాపకాలు, మనం చదువుకున్న ఫ్రెండ్స్తో వాళ్ళతో గడిపిన తీపి జ్ఞాపకాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. ఈ నా వీడియో ద్వారా మీరు కూడా పాత జ్ఞాపకాలలోకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. నేను మా ఊరు వెళ్ళేటప్పటి నుంచి వచ్చిన వరకు వీడియో అయితే పెడతానండి. ఈ వీడియోలో మేము ఒకరికొకరు ఇచ్చుకున్న గిఫ్ట్స్ అయితే చూపిస్తానండి. ఈ పెద్దదిగా ఉన్నదైతే వాటర్ జగ్ అండి. వాటర్ జగ్ అయితే ఒక ఫ్రెండ్ ఇచ్చింది. ఇప్పుడు నా చేతిలో ఉన్నదైతే మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకునే బాక్స్ అండి. ఇందులో అదే విధంగా ఈ బాక్సుల్లో పచ్చళ్ళు కూడా వేసుకుని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవచ్చు. లేదనుకుంటే పోపులు కానీ పసుపు, సాల్ట్ ఇలాంటివి కూడా వేసుకుని మనం పోపుల డబ్బాలకు కూడా యూజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి ఇది ప్లాస్టిక్ బాక్స్ అండి. ఈ బాక్స్లో అయితే ఒక డైరీ మిల్క్ చాక్లెట్ కూడా వేసి ఇచ్చింది మా ఫ్రెండ్. గిఫ్ట్ ఏదనేది కాదండి, అది ఎంత ప్రేమతో ఇచ్చారనేది అయితే మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఈ బాక్స్ ఏంటో చూసేద్దామండి ఓపెన్ చేసి. ఇదైతే ఇత్తడి గ్లాసు అలాగే కప్పు అండి. కాఫీ తాగడానికి చాలా బాగుంటుందండి. చిన్న కప్పు అలాగే గ్లాసు వచ్చిందండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. తర్వాత గిఫ్ట్ ఏమొస్తుందో చూడాలండి మరి. ఇదిగోండి చిన్న బ్యాగ్లో అయితే వేసి ఇచ్చారు. ఇది కూడా అలాంటిదేనండి, బాక్స్ అన్నమాట, టిఫిన్ బాక్స్ లాంటిది. ఇది కూడా ఇత్తడే, ఇత్తడి కోటింగు మరి ఏంటో తెలియదు. కప్పు గ్లాసు కూడా అలాగే ఉంది, ఈ బాక్స్ కూడా అలాగే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి పర్స్, ఇది హ్యాండ్ పర్స్ అనమాట. ఇక్కడ గిఫ్ట్స్ ఏమి ఇచ్చారు అని చూసుకునే కంటే మన చిన్నతనం నుంచి మన హృదయాలలో గూడు కట్టుకుని పదిలంగా దాచుకున్న స్నేహానికి గుర్తుగా జ్ఞాపకంగా ఉంచుకోవాలని అర్థం. ఇవి వచ్చేసి శారీ పిన్స్ అండి, ప్యాకెట్ ఇలా sari pins packet. Next clip అనమాట, ఇది హెయిర్ క్లిప్. ఇది ఒక ఫ్రెండ్ అయితే ఇచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాండ్లు అండి, రబ్బర్ బ్యాండ్లు, హెయిర్కి పెట్టుకునే రబ్బర్ బ్యాండ్లు. ఇది వచ్చేసి కప్పు అండి, గాజు కప్పు. కాఫీ తాగినప్పుడల్లా మా ఫ్రెండ్ గుర్తొస్తూ ఉంటుంది. చాలా బాగుందండి కప్పు కూడాను. ఇది కూడా రబ్బర్ బ్యాండేనండి. ఇది కూడా ఇంకో ఫ్రెండ్ అయితే ఇచ్చింది. మొత్తానికి ఇవన్నీ గిఫ్ట్స్ అండి. చాలామంది ఇంకా రాలేకపోయారు, కొంతమంది ఉద్యోగాల రీత్యా చాలామంది రీచ్ అవ్వలేకపోయారండి. నెక్స్ట్ టైం అయితే వస్తానని వాళ్ళు చాలా ఫీల్ అయ్యారు. ఇవన్నీ ఏదో ఇచ్చారని కాదు కానండి, మా చిన్ననాటి స్నేహానికి ప్రతీకగా గుర్తుగా ఇవి దాచుకుని వీటిని చూసుకుంటూ ఉంటాము అందరం కూడాను. మీరు కూడా మీ స్కూల్ డేస్లో ఫ్రెండ్స్ని ఎంతవరకు కలవకపోతే ఇప్పుడైనా కలవండి. కలిసిన వాళ్ళు అయితే చాలా హ్యాపీ అండి.
కుటుంబాలలో వాళ్ళతో ఉండడం కన్నా మన చిన్ననాటి స్నేహితులతో కలవడం అనేది అది ఒక ప్రత్యేకమైన ఆనందం అండి. ఈ స్వీట్స్ అన్నీ కూడా నా బెస్ట్ ఫ్రెండ్ అయితే ఇచ్చిందండి. పండగకి చేసుకున్నారట వాళ్ళు. తనైతే పట్టుకెళ్ళేదాకా అసలు ఒప్పుకోలేదు. చాలా అయితే ఐటమ్స్ అయితే నాకు ప్యాకింగ్ అయితే చేసి ఇచ్చిందండి. మన సొంత వాళ్ళు, మన కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నప్పటికైనా స్నేహం అంటే చాలా గొప్పదండి. స్నేహితులు ఇచ్చింది ఏదైనా కూడా చాలా విలువైంది అని అనుకోవాలి. పెద్ద బాటిల్ నిండా కూడా ఆవకాయ పచ్చడి అయితే పెట్టించిందండి. అలాగే ఇక్కడ కారబూందీ కూడా చేసి ఇచ్చింది. మన ఇంటిలో వాళ్ళు ఇచ్చింది, మనం కొనుక్కున్నది, మనం చేసుకున్న దానిలో అంత ఆనందం ఉండదు. ఎందుకనో తెలియదు మరి, ఫ్రెండ్షిప్లో ఉన్న ఆ మాధుర్యమేమో మరి. నాకైతే చాలా ఆనందం అనిపించిందండి. ఒకేసారి మా ఫ్రెండ్స్ అందరినీ చూసి ఆ చిన్ననాటి జ్ఞాపకాల్లోకి అయితే వెళ్ళిపోయాము. అప్పుడు ఎలా అయితే ఉన్నామో, ఎలా అయితే మాట్లాడుకున్నామో ఆ విధంగా అయితే ఆ డే అంతా ఎంజాయ్ చేసామండి.
బహుశా మీరు కూడా ఈ విధంగా కలవకపోతే కనుక ఫ్రెండ్స్ అందరినీ గ్యాదర్ చేసి ఒకసారి కలవండి. ఆ తీపి జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటూ ఆ రోజంతా ప్రశాంతంగా ఎంతో అందంగా ఎంజాయ్ చేయండి.
ఇక్కడ నేను చూపిస్తున్నవైతే దబ్బకాయ ముక్కలండి. దబ్బకాయలు కూడా కోసేసి ఉప్పులో ఊరబెట్టి పచ్చడి కలుపుకోమని అయితే మా ఫ్రెండ్ ఇచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా మీ ఫ్రెండ్స్ని కలిసి వాళ్ళతో ఎంజాయ్ చేయాలని అయితే అనిపిస్తుంది కదండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి గ్యాదర్ చేసి మీరు కూడా ఈ విధంగా.